నాకు కొన్ని కోరికలు ఉన్నాయి, పిచ్చి కోరికలాగా మీకు అనిపిస్తాయి కానీ నా నా కోరికలు అవి. ఒకవేళ నేను ప్రభు దగ్గరికి వెళ్ళిపోతే, ప్రభు నన్ను పిలిస్తే, నా శరీరం అక్కడ ఉండగా ఈ పాట పాడాలని. ఇదివరకు చెప్పాను కొన్ని విషయాలు, అదేలే మీకు నన్ను బాగా ప్రేమించే వాళ్ళు ఉన్నారు, కొంతమందికి నచ్చవు ఈ మాటలు. అంటే నచ్చవు అంటే ప్రేమ ఎక్కువ అయినందుచేత. అంటే మన అమ్మగారు సుజానమ్మ గారు పాట పాడుతూ ఉంటే నాకేమనిపిస్తుంది అంటే, అబ్బా ఇలా పాడాలి కదా అని. చనిపోయినప్పుడు ఇలా ఇలా పాడితే ఎంత బాగుంటుంది. ఆవిడ పాడాలని నా కోరిక. అలా అనమాకండి అయ్యా అన్నారు. సర్లే రికార్డు అన్నది పెట్టి రికార్డు చేసి వినిపిద్దరు కానీ కరుణాకర్ గారు అన్న. ఆనంద భరితానై నేను అతని నీడను కూర్చొందును, వాడాబారను ఏనాటికి నీ వరదుని వాడుచు నుండెదను. ఆనందం మహానందం నా ప్రియుని స్వరం మధురం, ముఖము మనోహారం ప్రియుని ముఖము మనోహారం. అక్కడ ఉంటాం, ఇక్కడ ఇక్కడ లేము. ఆ బాస్కెట్లో క్యాస్కెట్లో కనబడేది ఊరికే బొమ్మ మట్టి, అది కాదు. అక్కడ ప్రభుతో ఉంటాం మనం, అది చెప్తున్నాను. ఆనందంలో మునిగి తేలుతుంటాం. ఎంతో ప్రేమతో ప్రేమించి వింతగా ప్రభునను దీవించి అంతము వరకునే యేసుని చెంతనే ఉందును ఆనందముతోను. ఆనందం మహానందం. ప్రభులో ఆనందం ఉంది నాన్న. ఒకవేళ ఈ లోకాన్ని విడిచిపెట్టవలసి వచ్చిన ప్రభుతో యుగాయుగములు ఉండే కృపలో ఆనందం ఉంది. క్రైస్తవునికి మరణం లేదు. ఈ సంగతి మీకు తెలిస్తే నేను చెప్పిన సంగతి అర్థమవుద్ది. లేకపోతే అంటావు, అర్థమే చావదు నీకు, వాక్యం అర్థం కాదు. కృప, రక్షణ పొందేవనుకో, మారు మనసు పొందేవనుకో, ఏ సమయంలో ప్రభు వచ్చినా, ఏ సమయంలో ప్రభువు పిలిచినా విచారం లేదిక. యుగాయుగములు దేవునితో ఉండే ధన్యత, ఆయన సన్నిధిలో గడిపే ఆనందం, గొప్ప భాగ్యాన్ని ప్రభువు నీకు నాకు ఇవ్వబోతున్నాడు. రక్షణ పొందండి, మారు మనసు పొందండి, ప్రభు దగ్గరికి రండి, ఆయన సేవించండి, ప్రభువుని స్తుతించండి, ఆరాధించండి, కొనియాడండి, ఘనపరచండి, ఆయన కొరకు పరుగులెత్తే కృపలో ఉండండి. యేసు త్వరగా రాబోతున్నాడు. మనం ఆయన అందరం ఆయనను ఎదుర్కొనబోతున్నాం. అతి గొప్ప ధన్యత ఆ ఎదురుమండి దీవుల్లో దీవుల్లో ఉన్నటువంటి మీకు ఈ రాత్రి అనుగ్రహించునుగాక. అలాగే యూట్యూబ్ ద్వారా, టీవీ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఆయా మాధ్యమముల ద్వారా అనేక మంది దీవించబడాలని, ఆశీర్వదించబడాలని, కృపను పొందాలని, ఓ నిత్య మహిమ రాజ్యము కొరకు సిద్ధపడాలని కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను సమృద్ధిగా ఆశీర్వదించునుగాక.